హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి యూఎస్లో అయితే ఇది పెద్ద షాపింగ్ మాల్ ఫ్రెండ్స్. దీన్ని కాస్కో అంటారు. అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి ఫ్రెండ్స్. అన్ని సోఫాలు, టీవీలు, ఫ్రిడ్జులు, అన్నీ తినేటివి, వండుకునేటివి. చాలా ఎంత పెద్దగా ఉంటుందో ఫ్రెండ్స్ యూఎస్లో అయితే. చూడండి చూడండి ఫ్రెండ్స్, యూఎస్లో అయితే షాపులు ఆ విధంగా ఉంటాయి. మన ఇండియాలో అయితే షట్టర్లు ఎలా ఉంటాయి రోడ్డు మీద, ఇంకా అక్కడైతే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా అక్కడ కార్లు ఆపుతారు ఆ గీతలల్లో, ఇంకా షాపింగ్ చేస్తారు ఫ్రెండ్స్. మేమైతే ఎనిమిది గంటలకు పోయినాము, షాపులన్నీ బంద్ ఉండే, అందుకని నేను వీడియో తీసినాను ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి చూడండి ఫ్రెండ్స్, అక్కడ మా వెనక ఉంది చూడండి కేఎఫ్సి. అదైతే అది దాని ముందర ఎంత పెద్ద స్థలమో ఫ్రెండ్స్, గ్రౌండ్ ఇలా పచ్చగా బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇందాక కేఎఫ్సి అని చెప్పాను కదా, దాని ముందర పెద్ద గ్రా ప్లేస్ ఉంటుందని. ఆ ప్లేస్ అయితే చూడండి, రోడ్ ఇరుపక్కల ఎంత బాగా పచ్చగా ఎంత బాగా ఉందో చూడండి. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ షాపింగ్ మాల్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.